ఒక్కొక్క డిజైన్కి ఫోర్ కలర్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయి. షిఫాన్లో starting rate two ten rupees అండి.
కాయిల్ ప్రింట్ saree అండి. ఇప్పుడు ట్రెండీలో ఉంది కదా colour, purple colour and మనకి గ్రీన్ కలర్ ఇచ్చాడు బార్డర్ అయితే.
okay, saree అంతా కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ జార్జెట్, మొత్తం కూడా ఫ్లేవర్ ప్రింట్ డిజైన్ వస్తుంది. మనకి బోర్డర్స్ మాత్రం హైలైట్ అండి, టూ సైడ్స్ కూడా జరీతో కట్ వర్క్ బోర్డర్ అయితే వస్తుంది. ఈ విధంగా పళ్ళు అంతా కూడా చాలా బాగుంటుంది. వెయిట్ జార్జెట్ మీద మనకి అంతా కూడా కట్ వర్క్ లో స్టోన్ వర్క్ వస్తుంది మనకి వర్క్. అండ్ అలాగే పర్ల్ కాంబినేషన్ లో కట్ వర్క్ బోర్డర్ కూడా చూడొచ్చు. అండ్ మనకి ఫస్ట్ ఇక్కడ హైలైట్ ఏంటంటే బోర్డర్ అండి, కట్ వర్క్ బోర్డర్, అది కూడా జరీలో వచ్చేసింది అనమాట. మొత్తం కూడా జరీ వర్క్ తో చక్కగా లేస్ వర్క్ బోర్డర్ అనేది ఎంత హైలైట్ ఉందో. ఇది పళ్ళు పార్ట్. That మనకి ఇట్లా సెల్ఫ్ గా సీక్వెన్స్ లైన్స్ ఉన్నాయి, అక్కడక్కడ మనకి థ్రెడ్ వర్క్ తో లైన్స్. ఒరిజినల్ జిమ్మిచ్చు అంటే మీకు ఇలా ఉంటది షైనింగ్ అనేది, ఫ్యాబ్రిక్ అనేది. దీనికి స్పెషాలిటీ ఈసారి మనకి కట్ వర్క్ బోర్డర్ తీసుకొచ్చేసాము, దాంతో embroidery. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Kachhi textiles India private limited దగ్గర నుంచి మీకు వీడియో అయితే షేర్ చేసిన అండి. Forty years of oldest shop అని చెప్పొచ్చు. ఇక్కడ అన్ని కూడా ఎక్స్క్లూజివ్గా ట్రెండీ వెరైటీస్ అయితే ఉంటాయి, చాలా అప్డేటెడ్ కలెక్షన్స్ ఉంటాయి. సో బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ అయినా చేసి పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి హైదరాబాద్లో మదీనాలో అయితే లొకేట్ అయి ఉంటుంది. రికబ్గంజ్ మీ అందరికీ తెలిసిందే, పటేల్ మార్కెట్లోని జిఎస్ కాంప్లెక్స్లో ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్స్ మన Kachhi textiles India private limited వాళ్ళ షాప్స్ అయితే ఉంటాయి. వీళ్ళ దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ sarees ఉంటాయండి. అంటే daily wear, chiffon, fancy, Banarasi catalogues, చక్కగా మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లు, ఇప్పుడు ఇన్స్టాలో ట్రెండింగ్ ఉన్న ఆన్లైన్ sarees ఉంటాయి. ఈవెన్ ఎక్స్క్లూజివ్గా సిల్క్ మార్క్ బ్రైడల్ పట్టు sarees కూడా అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మీరు ఇంత మినిమం బిల్లింగ్ పర్చేస్ చేయాల్సిన రూల్ ఏం లేదండి. జస్ట్ మీరు సింగిల్ సెట్ తీసుకొని కూడా మీరు బిజినెస్ అనేది స్టార్ట్ అంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి వీళ్ళ దగ్గర quality and price single set తీసుకొని కూడా మీరైతే ట్రై చేయొచ్చు. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మంచి బ్యూటిఫుల్ వెరైటీస్ అన్ని కూడా వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాము. అండ్ అలాగే వీళ్ళ ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉందంట, కింద డిస్క్రిప్షన్ ఆ లింక్ అయితే ప్రొవైడ్ చేసేస్తున్నాను. డైలీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని కూడా ఫాలో చేయండి. ఇంకా లేట్ చేయకుండా వెరైటీస్ అనేది చూసేద్దాము. ఓకే అండి, సో ఫస్ట్ వెరైటీ ఏం చూపిస్తున్నారు?
ఇది వచ్చేసి మనకి షిఫాన్ అండి, టూ టెన్ నుంచి స్టార్ట్ అవుతుంది రేటు.
షిఫానా? ఓకే,
దీంట్లో వెరైటీస్ చాలా ఉంటాయండి. సింగిల్ డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను మీకు.
అవును.
దీంట్లో వచ్చేసి one design four colours.
Okay, ఒక్కొక్క డిజైన్కి ఫోర్ కలర్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయి. షిఫాన్లో starting rate two ten rupees అండి. ఓకే, ఇట్లా ఫోర్ ఫోర్ కలర్ చార్ట్స్ వస్తాయి.
Yes, four colour chart వస్తుంది.
okay, చాలా డిజైన్స్ ఉంటాయి.
ద
కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్ అయితే మీరు తీసుకోవచ్చు. టూ టెన్ రూపీస్ అండి ఓన్లీ.
కంపల్సరీగా చేయాలి. ఈ saree వచ్చేసి కాయిల్ ప్రింట్ saree అండి. ఇప్పుడు ట్రెండీలో ఉంది కదా colour, purple colour and మనకి గ్రీన్ కలర్ ఇచ్చాడు బార్డర్ అయితే
okay, నెక్లెస్ కలర్ డిజైన్ వస్తుంది కదండి, మీ అందరికీ తెలిసిందే. sarees డిజైన్ అయితే ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో అయితే నడుస్తుంది.
ట్రెండీగా ఉంది.
నెక్లెస్ డిజైన్లో మనకి ఇది సింగిల్ కలర్ కాంబినేషన్.
ఆ సింగిల్ అండి, సెట్ కూడా ఉంది, బట్ మీకు సింగిల్ కలర్ చూపిస్తున్నాను, సెట్ కూడా చూపిస్తాను.
ఓకే
దీంట్లో చేసుకోవచ్చు యూనిఫామ్ లాగా.
ఓకే, అంటే యూనిఫామ్ లాగా. ఓకే, సో
ఫైవ్ టెన్ ఎన్నైనా కావాలంటే చేసుకోవచ్చు, కానీ బట్ ఫైవ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు.
ఓకే, అంటే సింగిల్ కలర్ కాంబినేషన్లో యూనిఫామ్ లాగా చాలా మంది అడుగుతారు కదండి. సో ఇట్లా సింగిల్ కలర్లో మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా ఒకటే డిజైన్లో ఒకటే కలర్ కాంబినేషన్లో ఫైవ్ హండ్రెడ్, థౌజండ్ ఇంకా ఎంత క్వాంటిటీ కావాలన్నా వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాను. ఇందులో సెట్ కావాలంటే సెట్ కూడా ఉంటుంది. మినిమం అయితే ఫైవ్ sarees అయితే తీసుకోవాలి. ఆ పైన ఎంత కావాలన్నా మీరు తీసుకోవచ్చు. మరి ఈ sarees కాస్ట్
దీని దీని కాస్ట్ వచ్చేసి త్రీ not five అండి, only.
మూడు వందల ఐదు రూపాయలు only, only for three naught five rupees అండి.
yes,
చాలా బెస్ట్ ప్రైస్లో అయితే ఉంది. సో సింగిల్ కలర్ కాంబినేషన్ ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇందులో మీకు సెట్ వైజ్ కావాలంటే కూడా కలర్స్ అనేవి చూపిస్తున్నాను.
దీంట్లో రన్నింగ్ పళ్ళు వస్తుంది, బట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే, బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి కాంట్రాస్ట్గా.
ప్రింట్ కలర్స్ వచ్చేసి మనకి ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అండి.
ఓకే,
దీంట్లో సెట్ మాత్రం కంపల్సరీగా తీసుకోవాలి.
ఎయిట్ కలర్స్. ఓకే, సో ఈ విధంగా ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఎస్,
ఓకే, కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. ఈచ్ వన్ saree వచ్చేసరికి just three naught five rupees అండి. మూడు వందల ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది ఈ కలర్ కాంబినేషన్స్ ఇందులో. సో నెక్స్ట్ saree అయితే చూపిస్తున్నా అండి మీ అందరి కోసం. చాలా లైట్ వెయిట్ జార్జెట్ మనకి దట్టు ఈ శారీలో స్పెషల్ ఏంటంటే వీవింగ్ బోర్డర్ స్పెషల్ అండి. ఒకసారి చూడొచ్చు. ఇది మనకి పళ్ళు పాట అయితే వస్తుంది ఈ విధంగా. మనకి బ్లౌజ్ కూడా చూడొచ్చు, కాంట్రాస్ట్గా వస్తుంది. saree మొత్తం కూడా మీకు ఇప్పుడు రివర్స్లో చేసి అయితే చూపించేస్తాను ఎలా వస్తుంది ఏంటి డిజైన్ అనేసి. చూడండి, saree ఎంత కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ జార్జెట్ మొత్తం కూడా ఫ్లేవర్ ప్రింట్ డిజైన్ వస్తుంది. మనకి బోర్డర్స్ మాత్రం హైలైట్ అండి. టూ సైడ్స్ కూడా థ్రెడ్ వీవింగ్ బోర్డర్ అంటారు కదా, ఆ బోర్డర్ వస్తుంది. చాలా స్పెషల్ వెరైటీ అయితే ఉంది. దీంట్లో Colours Okay
దీంట్లో colours matching. Yes, colours matching. ఇది కూడా సెట్ వైజ్లోనే పర్చేసింగ్ చేసుకోవాలండి.
సెట్ వైజ్ గానే.
Yes,
okay, so single set కూడా తీసుకెళ్ళొచ్చండి మీరు. డైరెక్ట్గా షాప్కి వచ్చైనా ఆన్లైన్ ఆర్డర్ అయినా. మీకు ఏంటంటే మన ఛానల్లో ఫస్ట్ వీడియో ఇస్తున్నాం కాబట్టి చాలా బెస్ట్ ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీలో మీకు అనేది వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. సో చాలా బెస్ట్ ఉన్నాయి వీళ్ళ దగ్గర క్వాలిటీ మాత్రం, ప్రైజెస్ మాత్రం చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి. ఈ సెట్లో కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి. మరి ఈ saree cost
three ninety five.
three ninety five rupees only, మూడు వందల తొంభై ఐదు రూపాయలండి.
Yes,
మీకు తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీలో వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఈ sarees మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు ఆన్లైన్లో చాలా ట్రెండింగ్లో ఉన్న sarees అండి. మనకి మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. శారీలో మనకి బోర్డర్ మాత్రం కట్ వర్క్ వస్తుందండి. సో ఎలా వస్తుంది డిజైన్ అనేసి కూడా మీకు అయితే చూపిస్తాను. సో బోర్డర్ కూడా చూడొచ్చు, మనకి ఫోర్ సైడ్స్ కూడా ఇట్లా మనకి జరీతో కట్ వర్క్ బోర్డర్ అయితే వస్తుంది. ఈ విధంగా పళ్ళు అంతా కూడా చాలా బాగుంటుంది.
ఇది మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఆఫ్ ఫ్యాబ్రిక్తో మంచి షైనీగా అయితే ఉంటుంది. చక్కగా చూడొచ్చు ఎంత నీట్గా ఉందో చూడండి వర్క్ కూడా. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు అంతా ట్రెండ్లో ఇవే ఉన్నాయి. మీకు బల్క్లో ఒకసారి క్వాంటిటీ అనేది చూపిస్తున్నాను. అంటే ఎంత క్వాంటిటీ ఉంటుంది వీళ్ళ దగ్గర, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే మీరు పర్చేస్ చేయొచ్చు. మినిమం అయితే ఫైవ్ పీసెస్ అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మరి ఈ saree కాస్ట్ అండి only for six forty rupees అండి.
Six forty only.
చాలా చాలా బాగుంటుంది. బయట మీకు దొరుకుతున్న ఇదే ప్రైస్లో, కాకపోతే ఏంటంటే మనకి ఇలా జరీ వర్క్, కట్ work అనేది ఉండదు, నార్మల్గా ఉంటుంది.
Yes,
ఇక్కడ మనకి మీరు క్వాలిటీ డిజైన్ అనేది చూడాలి. అంటే ఏది ఒరిజినల్ ఏది మనకి సెకండ్ క్వాలిటీ అనేది చూసి అయితే మీరు జాగ్రత్తగా పర్చేస్ చేసుకోవాలి. ఇక్కడ Quality అయితే చూపిస్తున్నాను కదా మీకు ఎలా వచ్చింది ఏంటి అనేసి.
fabric main.
సో నెక్స్ట్ వచ్చేసరికి చక్కగా లైట్ వెయిట్ జార్జెట్ మీద మీకు అంతా కూడా కట్ వర్క్లో స్టోన్ వర్క్ వస్తుంది. మంచి బ్యూటిఫుల్ మనకి బొటిక్ స్టైల్ వెరైటీ అని చెప్పొచ్చు. చూడొచ్చు అంతా కూడా ఇక్కడ చూడండి, మనకి హ్యాండ్ మీద అంతా కూడా పెట్టి చూపిస్తున్నాను. స్టోన్ వర్క్ ఎంత నీట్గా ఉందో. శారీలో ఇది పళ్ళు పట్టండి, మొత్తం హెవీ స్టోన్ వర్క్ వస్తుంది. సో బ్లౌజ్కి కూడా మనకి ఈ విధంగా స్టోన్ వర్క్ వస్తుందండి నెక్కి. అండ్ హ్యాండ్స్కి కూడా చూడొచ్చు, చిన్న లేయర్ లాగా స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మనకి. దీంట్లో కలర్స్ వచ్చినాయా?
Four colours matching వస్తుందండి దీంట్లో కూడా.
ఫోర్ కలర్స్ మ్యాచింగ్. ఓకే ఓకే
ఇది కూడా సెట్ వైజ్లోనే పర్చేసింగ్ చేసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ not five.
పన్నెండు వందల ఐదు రూపాయలండి. మంచి వెరైటీ అండి బొటిక్ స్టైల్లో. దీన్ని డబుల్ ప్రాఫిట్గా సేల్ చేసుకోవచ్చు అనమాట. మనకి సెట్ కూడా చిన్న సెట్టే, ఓన్లీ ఫోర్ కలర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. Only for twelve zero five rupees. Saree design వచ్చేసరికి వామ్ సిల్క్ అండి. టోటల్ ఆల్ ఓవర్ మల్టీ మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ జీరో సీక్వెన్స్ వస్తుంది కూడా అనమాట. అండ్ దీంట్లో ఇంకా స్పెషాలిటీ ఏముంది అంటే ఇట్లా చక్కగా మనకి లేస్ వర్క్, కడ్దానా మనకి వర్క్ అండ్ అలాగే పర్ల్ కాంబినేషన్లో కట్ వర్క్ బోర్డర్ కూడా చూడొచ్చు. మంచి హైలైట్ వెరైటీ అండి. చాలా చాలా ఎక్స్క్లూజివ్గా సూపర్గా ఉందన్నమాట. దీనికి సేమ్ మనకి ఎగ్జాక్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ కూడా చూడొచ్చు. మల్టీ కలర్ కాంబినేషన్లోనే మనకి sarees ఎలాంటి వర్క్ అయితే ఉందో సేమ్ బ్లౌజ్ కూడా అలాంటి వర్కే. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో కూడా, చాలా క్లాసీగా అండ్ చాలా డీసెంట్గా ఉంది.
హ్యాండ్స్కి వచ్చేస్తుంది ఇదంతా
ఇది single colour combination.
single Colour. మీకు ఇందాక చెప్పాను కదా, దాంట్లోనే పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఫైవ్ sarees అలా తీసుకోవచ్చు, వన్ కలర్.
మినిమం అనేది ఫైవ్ పీసెస్ అయితే తీసుకోవాలండి.
దీంట్లో సెట్ వైజ్ కూడా వస్తుంది.
సో చెప్పారు కదండి, ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ అనమాట. మినిమం అయితే ఫైవ్ పీసెస్ తీసుకోవాలి. ఇంకా పైన మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మరి దీని saree cost madam
దీని కాస్ట్ వచ్చేసి eight twenty five ma'am, eight twenty five only,
only for eight twenty five. అసలు ఎంత బాగుందో చూడండి.
exclusive sarees.
ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయల్లో ఇంత heavy lace work exclusive saree అండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్లో అయితే ఉంది. సో మీరు కూడా ఖచ్చితంగా ఒక సెట్ అయితే తీసుకోండి. సో నెక్స్ట్ saree అండి, ఇది కూడా చూస్తుంటే అంటే మనకి కళ్ళతో చూస్తుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, వీడియోలో కూడా మంచిగానే కనిపిస్తుంటుంది. అదే మీరు డైరెక్ట్గా విజిట్ చేశారనుకోండి ఇంకా హ్యాపీగా మీకు ఎలాంటి డిజైన్స్ నచ్చాయి అన్నీ కూడా మీకు నచ్చిన బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
అండ్ చూసినా కదా, మంచి బ్యూటిఫుల్ designer sarees అండి ఇవన్నీ కూడా. విచిత్ర ఫ్యాబ్రిక్ కదా ఇది, మనకి విచిత్ర సిల్క్ అంటారు.
Yes, Vichitra fabric. Yes
అండ్ మనకి ఫస్ట్ ఇక్కడ హైలైట్ ఏంటంటే బోర్డర్ అండి, కట్ వర్క్ బోర్డర్, అది కూడా జరీలో వచ్చేసింది అనమాట, మొత్తం కూడా జరీ వర్క్తో. అండ్ మనకి ఫ్యాబ్రిక్లో పళ్ళు పట్టు అంతా కూడా స్టోన్ వర్క్ అండి. ఎంత షైనీగా ఉందో చూడండి saree ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంది అసలుకి. saree మొత్తం ఇలానే రన్నింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా దీనికి ఏంటంటే హైలైట్ ఏంటంటే వర్క్ అండి. సో చూడొచ్చు, బ్యాక్ సైడ్ అండ్ హ్యాండ్స్ కూడా బ్యూటిఫుల్ జరీ వర్క్ కాంబినేషన్లో అయితే ఇచ్చేసాడు. అండ్ దీంట్లో కూడా మంచి కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి కలర్స్ కాంబినేషన్స్. సరే, ఈ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండ్ మనకి మస్టర్డ్ ఎల్లో, నెక్స్ట్ వచ్చేసరికి ఆనియన్ పింక్. ఎంత బాగున్నాయి చూడండి కలర్స్. ఎన్ని వచ్చినాయి? Six colours, six colour combinations only.
yes six colours match.
చాలా చాలా బాగున్నాయి. మరి saree కాస్ట్ ఇవి
కాస్ట్ వచ్చేసి twelve hundred.
Only twelve హండ్రెడా?
yes,
Twelve hundred rupees అంటండి, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లాంటి designer sarees మీరు ఎక్కడన్నా చూడొచ్చు, చాలా అంటే హెవీ ఆఫ్ ప్రైజెస్లో ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మనకి forty years of trusted shop and అలాగే కస్టమర్స్కి కూడా మంచి ఫీడ్బ్యాక్ అనేది కూడా అవైలబుల్ ఉంది. హోల్సేల్ అయినా బెస్ట్ షాప్ అని కూడా చెప్పొచ్చు. ఓన్లీ ఫర్ ట్వెల్వ్ హండ్రెడ్లో మీరు ఇంత బ్యూటిఫుల్ sarees కూడా పర్చేస్ చేయొచ్చు. కాకపోతే సెట్ తీసుకోవాలండి.
ఇది వచ్చేసి మనకి కోరా సిల్క్ అండి.
ఫ్యాన్సీ కూర సిల్క్, చక్కగా శారీలో పళ్ళు పాటు చూడొచ్చు, మొత్తం కూడా జరీ లైన్స్ వచ్చినాయి శారీలో పళ్ళు పాటలో.
ఎస్, వన్ సెకండ్,
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. కూర సిల్క్ ప్యూర్ అన్నమాట. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా బోర్డర్ వస్తుంది.
పళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి.
saree అంతా కూడా టోటల్లీ చూడండి ఎంత బాగుందో, మొత్తం కూడా టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ వస్తుంది, గ్యాప్ బోర్డరు.
గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది.
మనకి శారీలో మొత్తం కూడా ఇలాంటి జరీ చెక్స్ అండ్ మనకి వీవింగ్ బుట్టా కూడా వస్తుంది. చాలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి. ఇది కూడా సింగిల్ యూనిఫామ్ కలర్స్లో కొంచెం మాకు మంచిగా డీసెంట్ లుక్ కావాలి, రిచ్ లుక్ కావాలి అనుకునే వాళ్ళు ఈ sarees కూడా మీరైతే ప్రిఫర్ చేయొచ్చు. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇదే సింగిల్ కలర్ కాంబినేషన్లో four hundred sarees, five hundred sarees కావాలి అంటే కూడా రెడీగా అనేది అవైలబుల్గా ఉంటాయి. సో మీరు జస్ట్ ఆర్డర్ ఇవ్వండి, మీకు డెలివరీ కూడా ప్రొవైడ్ చేసేస్తారు బల్క్ ఆఫ్ క్వాంటిటీలో. మరి saree కాస్ట్ కూడా తెలుసుకుందాం.
దీని కాస్ట్ వచ్చేసి eleven seventy five madam only.
Eleven seventy five rupees only.
Yes,
So next అండి, ప్యూర్ విస్కోస్ జార్జెట్, మొత్తం కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ బంచెస్ అయితే వస్తాయి. saree అయితే అసలు చాలా చాలా బాగుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది ఫస్ట్ అయితే. చూసారు కదా ఎంత ఫ్యాబ్రిక్ అనేది ఎంత ప్యూర్ ఉందో ఇక్కడ చూడండి, తెలుస్తుంది మీకు. మొత్తం కూడా బ్లౌజ్ కి వీవింగ్ బుటాస్ వచ్చినాయి అండ్ మనకి గ్రాండ్ పళ్ళు అయితే వస్తుంది.
గ్రాండ్ పళ్ళు అంటే స్ట్రైప్స్ వచ్చేస్తాయి, చిట్ పళ్ళు వచ్చేస్తుంది దీనికి. saree హెవీ ఇచ్చాడు కాబట్టి వర్క్ మనకి చిట్ పళ్ళు ఇచ్చాడు.
అవును, అండ్ పళ్ళుకి టజల్స్ కూడా ఇచ్చేసారు. మనకి బార్డర్ కూడా చూడొచ్చు, జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. saree అంతా కూడా ఇలా మల్టీ థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. So colour combination లైట్ కలర్స్ అండి.
super colours matching అండి, లైట్ వెయిట్.
చూడండి ఎంత బాగున్నాయి కలర్ మ్యాచింగ్స్ అయితే. Five colours, five colours.
Yes, colour five colours match.
Okay,
దీని కాస్ట్ వచ్చేసి two thousand ninety five.
two thousand ninety five rupees.
Yes
And ఈ sarees కాస్ట్ వచ్చేసరికి two thousand ninety five rupees అండి. రీటైల్గా చాలా చాలా హెవీ కాస్ట్ ఉంటుంది. నియర్లీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్న ఆశ్చర్యపోవసరం లేదు, అంత కాస్ట్ ఉంటుంది.
yes
ఎందుకంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది చాలా మనకి ప్యూర్ ఉంటుందండి. ఎంత ప్యూర్ ఉంటే అంత కాస్ట్ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే కదా. కానీ ఇక్కడ మాత్రం బెస్ట్ హోల్సేల్లోనే ఇస్తారు. సో చాలా బెస్ట్ ఉన్నాయి ఇక్కడైతే. అండ్ ఈవెన్ ఇప్పుడు మనకి ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళే కాదండి, మీ ఇంట్లో అకేషన్స్ ఇట్లా పెళ్ళిళ్ళు ఇట్లాంటి వాళ్ళు కూడా మీరు హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి డోలా సిల్క్.
ఎస్ డోలా సిల్క్ అండి ఇది.
డోలా సిల్క్లో డిఫరెంట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు అంతా ట్రెండింగ్లో ఉన్నవి మనకి పట్టు sarees కానీ ఏమన్నా సరే మన ఓల్డ్ sarees ని ఇట్లాంటి లేస్ బోర్డర్స్తో హైలైట్ చేసుకుంటాం కదా. సో అలాంటి బోర్డర్ లేస్ అనేది ఈ sarees కూడా హైలైట్ అయిపోయింది. సో పళ్ళు పాటలో కూడా చూడొచ్చు, చక్కగా లేస్ వర్క్ బోర్డర్ అనేది ఎంత హైలైట్ ఉందో. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లో మనకి ఇట్లా డిఫరెంట్ గా ప్రింట్స్ అయితే వస్తాయండి. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఇట్లా లేస్ అనేది వస్తుంది అనమాట హ్యాండ్స్ కూడా.
నెక్స్ట్
saree మొత్తం కూడా ఇలాంటి బోర్డర్ కూడా వచ్చేస్తుంది, చక్కగా ఇక్కత్ ప్రింట్స్ లో అయితే ఉంటాయి. దీంట్లో ఏంటంటే టూ కలర్సే అండి. మీకు ఈ కలర్ కావాలంటే ఈ కలర్ ఆర్డర్ చేసుకోవచ్చు, ఈ కలర్ కావాలంటే ఈ కలర్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవి కూడా యూనిఫామ్ sarees లాగా, అంటే ఇక్కడ చెప్పాను కదా అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. కొంతమంది దగ్గర ఏంటంటే యూనిఫామ్ అంటే కొన్ని sarees మాత్రమే ఉంటాయి. వీళ్ళ దగ్గర ఇటువంటి designer sarees అన్నీ కూడా యూనిఫామ్ sarees లాగా, అంటే మన ఏదన్నా ఇంట్లో ఒకేషన్కి అందరం ఒకటే sarees కట్టుకుంటాం కదా, సో అలాంటి designer sarees అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. ఈ కలర్ కావాలన్నా ఈ కలర్ కావాలన్నా మినిమం అయితే ఫైవ్ ఫైవ్ పీసెస్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మరి ఈ sarees కాస్ట్ అండి eight twenty five rupees only.
దీని కాస్ట్ వచ్చేసి eight twenty five.
Okay అండి.
ఈ saree వచ్చేసి వామ్ సిల్క్ అండి. డిజిటల్ ప్రింట్ వచ్చేసింది saree పైన.
ఓకే,
ఇదైతే మోతీ వర్క్ వచ్చేసిందండి పళ్ళు పైన మనకి కంప్లీట్గా four side Lace.
లేస్ వర్క్, మోతి work. Okay,
Blouse వచ్చేసి మనకి కాంట్రాస్ట్ డిజిటల్ ప్రింట్లో ఉంది.
డిజిటల్ ప్రింటా?
ఎస్,
ఓకే, బ్లౌజ్కి కూడా మోతీ వర్క్ లేస్ అయితే ఇచ్చేసారా?
మోతీ వర్క్ వచ్చేస్తుంది.
Okay, warm silk
Warm silk and పళ్ళు పైన మనకి మోతీ వర్క్ ఇచ్చాడు. ఫోర్ సైడ్స్ ఉంటుంది digital print saree పైన.
digital print combination. Okay,
దీంట్లో మనకు వచ్చేసి త్రీ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
only three colours?
Yes, three colours.
Okay,
మీకు దీంట్లో కూడా యూనిఫామ్ లాగా ఎన్ని కలర్స్ ఎన్ని sarees కావాలంటే అన్ని తీసుకోవచ్చండి.
ఆహా, ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా తీసుకోవచ్చు. మినిమం అయితే ఫైవ్ పీసెస్ తీసుకోవాలండి ఏ కలర్లో అయినా సరే. మరి ఈ sarees కాస్ట్ అండి
ఈ దీని కాస్ట్ వచ్చేసి మనకి only six sixty five only.
ఆరు వందల అరవై ఐదు రూపాయలు ఓన్లీ. ఓకేనండి, చాలా బాగున్నాయి ఇవి కూడా వెరైటీ. ప్యూర్ మనకి డోలానా?
Yes, pure dola.
Pure dola with zari checks and మనకి టూ సైడ్స్ కూడా పైతానీ బోర్డర్.
అండ్ పైతాన్ని పళ్ళు చూడండి, మీకు పళ్ళు చూస్తేనే తెలుస్తుంది ప్యూర్ అన్నట్టు. చూసారా ఎంత బాగుందో పళ్ళు పాటు, చాలా రిచ్గా గ్రాండ్గా అనిపిస్తుంది. మనకి బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. saree అంతా కూడా చూడండి ఈ విధంగా మనకి మొత్తం కూడా చూస్తున్నారా ఎంత బాగుందో చూడండి. ప్యూర్ మనకి డోలా సిల్క్ మీద two sides Paithani border with మనకి zari checks and zari weaving బుట్ట. చాలా బాగుందండి, ప్యూర్ ఇంకంటే pure అన్నమాట.
Yes, light weight light weight saree.
Okay, దీంట్లో colours,
Yes, colours matching కూడా ఉందండి.
okay colour combinations and మనకి ఇలా చూపిస్తున్నాను కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అనేవి చూడొచ్చు, ఎంత బాగున్నాయో చూడండి.
Colour combinations
చక్కగా మనకి ఏ బోర్డర్ అయినా శారీకి మాత్రం పైతానీ బోర్డరే వస్తుంది. పైన ఉన్న శారీలో కలర్స్ అనేవి మీకు చేంజ్ అవుతూ ఉంటాయి, డిఫరెంట్ ఆఫ్ కలర్స్ చూసినా కదా. సో ఇది మనకి ప్యూర్ కాబట్టి కాస్ట్ ఎలా ఉంటుంది?
three thousand three hundred
Three thousand three hundred rupees, మూడు వేల మూడు వందల రూపాయలు. సో ఇది కూడా సెట్ టు సెట్ తీసుకోవాలా లేకపోతే customer కంప్లీట్ సెట్ సెట్ తీసుకోవాలి?
complete set అండి.
ఓకే అండి, three thousand three hundred rupees ప్యూర్లో. So next saree అండి, చూడడానికైతే నాకైతే బాగా నచ్చేసిందండి.
ఈ saree వచ్చేసి వామ్ సిల్క్ అండి. సేమ్ ఇందాక మనం ఒక సింగిల్ వైట్ చూపెట్టాం కదా, దాంట్లో అదే సేమ్ డిజైన్, బట్ మనకి జీరో సైజ్ అయితే సీక్వెన్స్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే సో మనకి దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి కొంచెం షిబోరి ప్రింట్ స్టైల్లో వస్తుంది. దట్టు మనకి ఇట్లా సెల్ఫ్గా సీక్వెన్స్ లైన్స్ ఉన్నాయి, అక్కడక్కడ మనకి థ్రెడ్ వర్క్తో లైన్స్ కూడా వచ్చేసాయండి సేమ్ కలర్ కాంబినేషన్లో. దీనికి ఇంకా హైలైట్ ఏంటి అని చెప్పాలంటే ఇదిగోండి బోర్డర్ చూసారా, మనకి ఇట్లా చక్కగా గ్లాసీ స్టోన్తో వర్క్ వస్తుంది, saree మొత్తం వర్క్ వస్తుందండి. చాలా చాలా హైలైట్ ఉంది. అండ్ దీనికి ఇంకా స్పెషల్ అట్రాక్షన్గా బ్లౌజ్ ఫ్యాబ్రిక్ ఏంటిదండి అసలు బ్లౌజ్ది?
బ్లౌజ్ వచ్చేసి మనకి జూట్ ఫ్యాబ్రిక్లో ఉందండి, జస్ట్ లైట్ వెయిట్.
అసలు ఎంత బాగుందోనండి ఫ్యాబ్రిక్ అయితే చూసారా, చాలా చాలా హైలైట్ ఉంది. డిజైనర్ శారీకి డిజైనర్ బ్లౌజ్. దీంట్లో కలర్స్ చూపిస్తే ఇంకా హైలైట్ అని చెప్పాలి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్. మీకు ఇట్లా పెడతాను బ్లౌజెస్ అని, మీకు ఎగ్జాక్ట్గా కలర్స్ అనేవి తెలుస్తుంటాయి చూడండి. Beautiful colour chart, just only five colours వచ్చినాయండి. మంచిగా మీరు ఇలా తీసుకెళ్ళి అలా సేల్ చేసేసేయచ్చు, ఒక్క కలర్ కూడా ఆగదు, అంత ట్రస్టెడ్గా చెప్తున్నాను, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. మరి ఇంత బ్యూటిఫుల్ sarees కాస్ట్ చెప్తారా?
ఈ కాస్ట్ వచ్చేసి seven seventy five only.
Only for seven seventy five, ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలండి.
Yes,
So next Jimmy Choo Jimmy Choo Jimmy Choo, ఎక్కడ చూసినా ఇదే ఫ్యాబ్రిక్, ఇదే అంటే ఈ పేరే పలుకుతున్నారు ఎవరి దగ్గర చూసినా.
trending అసలు మొత్తం.
అలాంటి జిమ్మిచూలోనే మీకు ఇప్పుడు నేనైతే చూపిస్తున్నాను. జిమ్మిచూ అని కోరుకునే వాళ్ళందరి కోసం కూడా ఈసారి ట్రెండ్ మార్చేస్తున్నానండి, డిఫరెంట్గా తీసుకొచ్చేస్తున్నాను చూడండి. చక్కగా జిమ్మిచూ మీరు కోరుకున్నట్టు జిమ్మిచూ ఫ్యాబ్రిక్లోనే, కాకపోతే ఇది ఒరిజినల్ జిమ్మిచూ. ఒరిజినల్ జిమ్మిచూ అంటే మీకు ఇలా ఉంటుంది షైనింగ్ అనేది, ఫ్యాబ్రిక్ అనేది. దీనికి స్పెషాలిటీ ఈసారి మనకి కట్ వర్క్ బోర్డర్ తీసుకొచ్చేసాము, దాంతో ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్లో. ఇదంతా కూడా పళ్ళు పార్ట్.
మనకి శారీలో బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుందండి దీనికి.
ప్లెయిన్ వస్తుందా?
ఎస్, హ్యాండ్స్కి కట్ బోర్డర్
ఓకే, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. saree మొత్తం కూడా ఈ విధంగా మనకి బంచెస్ వస్తాయి, మొత్తము థ్రెడ్ వర్క్ చక్కగా మనకి అక్కడక్కడ బంచెస్ లా వస్తుంది.
బంచెస్ వచ్చేస్తాయి.
దీంట్లో ఇంకా బ్యూటిఫుల్ కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా ఇప్పుడు చూపించేస్తున్నాను.
పేస్టల్ కలర్స్ అండి అన్నీను.
ఓకే, కలర్ కాంబినేషన్స్. మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్పేస్తారా?
Eleven fifty only.
Only eleven fifty. మీరు జిమ్మిచ్యూలో నార్మల్ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టోన్ వర్క్తో పెట్టే బదులు ఇలాంటి ఒరిజినల్ జిమ్మిచూ sarees తీసుకొని ఇలాంటి ట్రెండీలో ఇప్పుడు హల్చల్ అంటే మీరు ట్రెండ్ని మార్చేసేయచ్చు ఈ శారీస్తో. అంత బాగున్నాయి. Just only eleven fifty rupees రేంజ్లో. ప్యూర్ జార్జెట్, కొంచెం మాకు హెవీగా ఏదన్నా అకేషనల్ టైప్గా గ్రాండ్గా కనిపించాలి అనుకున్న వాళ్ళు ఈ sarees తీసుకెళ్ళి సేల్ చేసేసేయచ్చండి. చూపిస్తున్నాను. అంటే మీరు షాపులు షాపులు తిరగాల్సిన అవసరమే లేదు. డైలీ వేర్ శారీస్కి ఒక sarees, ఇలాంటి వర్క్ శారీస్కి ఒక షాప్ ఒక షాపు తిరగాల్సిన అవసరమే లేదు.
అన్నీ మన షాప్లోనే దొరికిపోతాయి.
ఆల్ ఇన్ వన్ షాపింగ్ అంతా కూడా మన కచ్చి సిల్క్స్లో ట్రేడింగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో అయితే మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. ఈ saree స్పెషల్ చెప్తున్నాను ఇప్పుడు. మొత్తం కూడా zari work and stone work వస్తుంది. కట్ వర్క్లో మొత్తం కూడా జరీ వీవింగ్ అండి, ఫోర్ సైడ్స్ బోర్డర్స్ కూడా. అండ్ మనకి పళ్ళు పాటలు కూడా హెవీ, మనకి చెప్పాలంటే రెయిన్బో స్టోన్స్ అయితే ఉన్నాయి.
ఎస్,
saree మొత్తం కూడా మీకు ఎలా వస్తుంది అంటే ఇది పళ్ళు పాట అని చెప్పాను కదా, ఈ విధంగా వస్తుందండి saree మొత్తం వర్క్ కూడా అనేసి. అంటే ప్యూర్ జార్జెట్ ఇప్పుడే ఓపెన్ చేసినాం కదా, సో చూడొచ్చు. మనకి బ్లౌజ్ ఎలా వస్తుంది, ఇది ఇట్లా తీసుకో.
బ్లౌజ్ వచ్చేసి అక్కడే ఉందండి. సెల్ఫ్ వచ్చేసి వర్క్ వచ్చేస్తుంది.
సో ఇది మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కి కూడా హ్యాపీగా వర్క్ కూడా అయితే ఇచ్చేసారు. చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేసి. ఇది బ్యాక్ సైడ్ టూ హ్యాండ్స్ కి కూడా వర్క్ వచ్చేస్తుందండి. చాలా నీట్ గా ఉంది. ఇందులో కలర్స్ చూద్దామా? ఓకే, అన్ని డార్క్ కలర్స్ వచ్చినాయి చక్కగా. ఎందుకంటే డార్క్ వస్తేనే వర్క్ కూడా మీకు బాగా తెలుస్తుంది. చాలా గ్రాండ్ లుక్ లో ఉన్నాయి చక్కగా, మంచి రెడ్.
స్టోన్ వర్క్ అనేది కనిపించేస్తుంది saree పైన.
అవును, ఫైవ్ కలర్స్ అండి. ఇట్లా బ్యూటిఫుల్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. మరి saree కాస్ట్
థర్టీన్ ఫార్టీ.
పదమూడు వందల నలభై రూపాయలండి, థర్టీన్ ఫార్టీ రూపీస్ ఈ saree కాస్ట్. సో నెక్స్ట్ ఇప్పుడు మీకు చాలా స్పెషల్ sarees అయితే చూపించబోతున్నాను.
ఈ saree వచ్చేసి డోలా సిల్క్ అండి అండ్ పిచ్ why print. ఇప్పుడు పిచ్ why print B ట్రెండ్లో ఉంది కాబట్టి మనకి పిచ్ why print saree అయితే చూపిస్తున్నాను డోలాలో.
అవును, ఓకే, ఇది మనకి పళ్ళు.
This one పళ్ళు అండి,
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకి బ్లాక్.
బ్లాక్ కలర్ బార్డర్ కూడా మనకి కంచి బార్డర్లో వచ్చేసిందండి కాంట్రాస్ట్.
ఓకే,
ఇది కూడా వచ్చేసి మనకి యూనిఫామ్ saree అండి. దీంట్లో కూడా మీకు ఫైవ్ నుంచి ఎన్నైనా పర్సింగ్ చేసుకోవచ్చు అండి.
మినిమం అయితే మీకు ఫైవ్ కలర్స్ అనేది కంపల్సరీ అండి. అంటే సింగిల్ కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాం కాబట్టి మినిమం అయితే ఫైవ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ పైన మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా తీసుకోవచ్చు.
ఇంకా మనకి యూనిఫామ్లో చాలా డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అన్నీ కూడా మీకు ఇప్పుడు అంటే కొన్ని అనేది ఇక్కడ ఉన్న వాటిలో మీకు శాంపిల్గా చూపిస్తున్నాను.
దీని కాస్ట్ వచ్చేసి అయితే త్రీ ఫార్టీ అండి ఓన్లీ, మూడు నలభై.
Three forty rupees only. Okay, pure.
ఇప్పుడు దీంట్లో మీకు సింగిల్ సింగిల్స్ మ్యాచింగ్ అయితే చూపిస్తున్నానండి యూనిఫామ్ కోసం అయితే. ఇది వచ్చేసి మనకి ఎస్ కలంకారీ ప్రింట్.
ఇది మనకి కలంకారీ, కలంకారీ ప్రింట్ వస్తుంది, పిచ్వాయి ప్రింట్స్.
ఎస్, అంటే పిచ్వాయి ప్రింట్ అనేది కౌస్ వస్తాయండి, కౌ డిజైన్. దీంట్లో వచ్చేసి కలంకారీ అంటే మనకి మీకు చూపిస్తున్నారు కదా, ఎదురుగానే ఉంది. దీని ఇది వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్, ఇది కూడా వచ్చేసి కలంకారీ అండి.
ఓకే ఓకే
దీని కాస్ట్ వచ్చేసి మనకి త్రీ థర్టీ ఫైవ్. దీని కాస్ట్ వచ్చేసి మనకి బార్డర్ పైన సీక్వెన్స్ వచ్చేస్తుంది, ప్లస్ మనకి దీని కాస్ట్ వచ్చేసి three seventy five.
three seventy five. అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉంటాయి.
ఎస్, ఇది వచ్చేసి మనకి జార్జెట్ అండి. ఇది కట్ బార్డర్ వచ్చేసింది, బార్డర్ పైన వర్క్ వచ్చేసింది.
ఇక్కడ జార్జెట్ మీద కట్ బోర్డర్ వస్తుంది అండ్ మనకి అంతా కూడా థ్రెడ్ వీవింగ్ బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు ఇవన్నీ మేము చూపించండి యూనిఫామ్ sarees అండి. అంటే ఎన్ని కావాలంటే బల్క్ ఆఫ్ క్వాంటిటీ అన్ని తీసుకోవచ్చు, సింగిల్ కలర్ కాంబినేషన్స్లో.
ఇది కూడా సెవెన్ ట్వంటీ అండి.
Seven twenty.
Yes, ఇది కోటా saree అండి, సూపర్గా ఉంది చూడడానికి.
Okay
చూడండి, ఇది అయితే మనకి లేస్తో వచ్చేసింది, కంచి బార్డర్ అండ్ ప్రింట్ కూడా చూడండి సూపర్గా ఉంది.
okay
ఇది కాస్ట్ వచ్చేసి మనకి లెవెన్ సెవెంటీ ఫైవ్ ఓన్లీ. ఇది కూడా సేమ్ యూనిఫామ్ లాగానే పర్సింగ్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే తక్కువ కాస్ట్లో కావాలన్నా మీకు యూనిఫామ్లో అవైలబుల్ ఉంటుంది. ఇట్లా మీకు కొంచెం రిచ్గా గ్రాండీగా కనపడాలన్నా అవైలబుల్గా ఉంటుంది. మీ రేంజ్ మీ చాయిస్ని బట్టండి. సో మేమైతే జస్ట్ శాంపిల్స్గా sarees అనేవి చూపించామండి మన కచ్చి టెక్స్టైల్స్లో. డైలీ వేర్ నుంచి ఇలాంటి యూనిఫామ్స్లో ట్రెండింగ్లో ఉన్న sarees, designer sarees, work blouse కాన్సెప్ట్లో ప్యూర్ పట్టు కానీ, ప్యూర్ డోలా కానీ, మంగళగిరి పట్టు sarees, బ్రైడల్ వర్క్ sarees, అన్ని sarees కూడా అవైలబుల్ ఉంటాయి ఎట్ బెస్ట్ wholesale ప్రైజెస్లో. సో మీరు కూడా ఖచ్చితంగా ఇంతవరకు విజిట్ చేయకపోతే ఒకసారి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు వీడియో కాల్ సపోర్ట్ తీసుకొని. అండ్ మీకు వీడియో ఫస్ట్లోనే చెప్పాను ఇంట్రడక్షన్లో, ఇక్కడ మినిమం బిల్లింగ్ అనేది ఏమీ లేదండి. మీకు ఏ సెట్ నచ్చితే ఆ సెట్ పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ సెట్ కూడా డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ మీకు ఇంకా ఫర్ సపోజ్ యూనిఫామ్లో మేము జస్ట్ శాంపిల్స్గానే చూపించాము. మీకు ఇంకా యూనిఫామ్ sareesలో ఎంత రేంజ్లో కావాలి, ఎంత మనకి అంటే మీరు పెట్టుకునే రేంజ్ని బట్టి ఎలాంటి డిజైన్స్ కావాలన్నా వీడియో కాల్ అనేది సపోర్ట్ అయితే తీసుకోవచ్చు. అండ్ వీళ్ళ ఓన్ ఛానల్ కూడా ఉందని చెప్పాను కదా, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.